హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu property channel. First time మన ఛానల్ చూస్తున్నారు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. ఓకే అండి, thank you. ఇప్పుడు మీకు చూపించే లొకేషన్ వచ్చేసి రాపర్తి నగర్ సెంటర్ అనేది వచ్చేసి కొద్ది ముందుకెళ్తే మనకి న్యూ బస్ స్టాండ్ ఉంటుందండి. బైపాస్ రోడ్లో న్యూ బస్ స్టాండ్, రాపర్తి నగర్ సెంటర్. ఇటు ఆపోజిట్ వెళ్తే మనకి డిపో రోడ్డు, మామూలుగూడెం. ఇలా మిడిల్లో మనకి ఇక్కడ నుంచి జస్ట్ హాఫ్ కేఎం డిస్టెన్స్లోనే అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది మనకి అమ్మకానికి వచ్చిందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ట్వంటీ ఫోర్ అవర్స్ వెహికల్ సౌకర్యం. ఇదండి అపార్ట్మెంటు. ఇది వచ్చేసి కార్ పార్కింగ్ ఏరియా అండి. యూడిఎస్ వచ్చేసి అరవై మూడు గజాలు ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇది టోటల్ అపార్ట్మెంట్ ఫ్లోర్స్ వచ్చేసి నాలుగు ఫ్లోర్లు అండి. ప్రతి ఫ్లోర్కి కూడా టూ ఫ్లాట్స్ ఇవ్వడం జరిగిందండి. లిమిటెడ్ ఫ్లాట్స్ ఇవ్వడం జరిగింది. మంచి లగ్జరీగా చాలా నీట్గా అపార్ట్మెంట్ ఫ్లాట్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. మంచి అఫీషియల్ ఏరియాలో. ఫ్రంట్ వచ్చేసి teak door, teak window provide చేయడం జరిగిందండి. సీలింగు, వాల్ కేరు, టైల్స్, చుట్టూ కాంపౌండ్, వెస్టర్న్ వాష్రూమ్స్, బాల్కనీ, కిచెన్లో చిన్న పూజ గది, ఇలా అన్ని డెవలప్మెంట్స్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. కింద వచ్చేసి మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ సౌకర్యం. అపార్ట్మెంట్ చుట్టూ ప్రతి ఫ్లాట్కి కూడా గ్రిల్స్ ఇవ్వడం జరిగిందండి. సెక్యూరిటీ పరంగా గ్రిల్స్ ఇవ్వడం జరిగింది. దీంట్లో మనకి నాలుగో ఫ్లోర్ అనేది మనకి ఫ్లాట్ అనేది అమ్మకానికి వచ్చిందండి. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పద్నాలుగు వందల ముప్పై ఎస్ఎఫ్టీ అండి. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది మనకి ఎస్ఎఫ్టీ ప్రకారం కాకుండా బిల్ ముక్తాగా నలభై రెండు లక్షలకి అమ్మకానికి వచ్చిందండి. ఈ అపార్ట్మెంట్ కంప్లీట్ అయ్యి వన్ ఇయర్ కంప్లీట్ అయిందండి. ఆల్రెడీ కొంతమంది ఫ్యా కొన్ని ఫ్యామిలీలు ఉంటున్నారు. మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్స్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. మనకి బిల్ముక్తాగా నలభై రెండు లక్షలకి అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది అమ్మకానికి వచ్చిందండి. లిఫ్ట్ సౌకర్యం ఉంది, ట్వంటీ ఫోర్ అవర్స్ వెహికల్ సౌకర్యం, ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ సౌకర్యం, ఎలక్ట్రిసిటీ, వాటర్ ఫెసిలిటీ ఇలా అన్నీ కూడా మనకి దీంట్లో ప్రొవైడ్ చేయడం జరిగిందండి. చాలామంది కొత్త బస్ స్టాండు, రాపర్తి నగర్ ఈ సరౌండింగ్లో అపార్ట్మెంట్లో ఫ్లాట్ అడుగుతున్నారు. అందువల్ల ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఎస్ఎఫ్టీ కూడా ఎక్కువ ఉందండి. ఎక్కువ స్పేస్గా నీట్గా ఉంది. కొన్ని కొన్ని చోట్ల మనకి పదకొండు వందలు, పన్నెండు వందల ఎస్ఎఫ్టీకే ముప్పై ఐదు లక్షలు, నలభై లక్షలు చెప్తున్నారు. ఇది ఎస్ఎఫ్టీ ఎక్కువ ఉందండి, పద్నాలుగు వందల ముప్పై ఎస్ఎఫ్టీ అండి. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్లో చిన్న పూజ గది ప్రొవైడ్ చేయడం జరిగింది. విండోస్ వచ్చేసి పీవీసీ విండోస్ అండి. చాలా నీట్గా ఉందండి. ఎక్కువ స్పేస్గా పెద్ద ఎక్కువ ఎస్ఎఫ్టీ ఉంది కాబట్టి రూమ్స్ కూడా పెద్దగా వచ్చినాయండి. ఈస్ట్ ఫేసింగ్ అండి. పద్నాలుగు వందల ముప్పై కలిగిన ఎస్ఎఫ్టీ కలిగిన అపార్ట్మెంట్లో ఫోర్త్ ఫ్లోర్ అనేది మనకి నలభై రెండు లక్షలకి అమ్మకానికి వచ్చిందండి. కాబట్టి కావాల్సిన వారు ఫోన్ చేయండి, వీడియో లైక్ చేయండి. ఓకే అండి, thank you, thank you very much.